వైకాపా విజయం సాధించిన పదకొండు అసెంబ్లీ స్థానాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా జగన్ కేబినెట్లో పనిచేసిన మంత్రులెవరూ గెలుపొందలేదు. వారందరిపైనా గూడు కట్టుకున్న ఆగ్రహాన్ని ప్రజలు ఓటు రూపంలో బయటపెట్టారు. భారీ ఆధిక్యాన్ని కూటమి అభ్యర్థులకు ఇచ్చి మంత్రులకు పరాభవాన్ని ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లాలో మొదలు పెడితే రెండు విడతల్లో మంత్రులుగా పనిచేసిన ధర్మాన సోదరులిద్దరూ ఓటమి చవిచూశారు. శ్రీకాకుళం నుంచి బరిలో నిలిచిన ధర్మాన ప్రసాదరావు తెలుగుదేశం అభ్యర్థి గొండు శంకర్ చేతిలో పరాజయం పాలయ్యారు. అలాగే ఆయన సోదరుడు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ నరసన్నపేటలో తెలుగుదేశం అభ్యర్థి బగ్గు రమణమూర్తి చేతిలో ఓటమి చవిచూశారు. పలాస నుంచి బరిలోకి దిగిన మంత్రి సీదిరి అప్పలరాజు తెలుగుదేశం అభ్యర్థి గౌతు శిరీష చేతిలో ఓటమి పాలయ్యారు. మంత్రి సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ విజయనగరం జిల్లా చీపురుపల్లిలో తెదేపా అభ్యర్థి కళా వెంకట్రావు చేతిలో పరాజయం పాలయ్యారు. కురుపాం వైకాపా అభ్యర్థి మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణిపై తెదేపా అభ్యర్థి తోయక జగదీశ్వరి విజయం సాధించారు. IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన గుడివాడ అమర్నాథ్ గాజువాక నుంచి పోటీ చేసి తెదేపా అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు చేతిలో ఘోర పరాజయం పొందారు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ భీమిలి నుంచి బరిలోకి దిగి గంటా శ్రీనివాసరావు చేతిలో ఓటమి పాలయ్యారు. జగన్ కేబినెట్లో తొలి విడతలో మంత్రిగా పనిచేసిన చెరుకువాడ శ్రీరంగనాథరాజు ఆచంట తెదేపా అభ్యర్థి పితాని సత్యనారాయణ చేతిలో ఓడారు. ఇక తణుకు తెదేపా అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ చేతిలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పరాజయం పాలయ్యారు. దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేసి జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ చేతిలో ఓటమి పాలయ్యారు. సాలూరు నుంచి బరిలో దిగిన పీడిక రాజన్న దొరపై తెదేపా అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి విజయం సాధించారు. తుని నుంచి పోటీ చేసిన మంత్రి దాడిశెట్టి రాజా తెదేపా అభ్యర్థి యనమల దివ్య చేతిలో ఓటమి పాలయ్యారు. కాకినాడ రూరల్ నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి కురసాల కన్నబాబు జనసేన అభ్యర్థి పంతం నానాజీ చేతిలో పరాభవం చవిచూశారు. అమలాపురంలో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ను తెలుగుదేశం అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావు ఓడించారు. ఏలూరులో మాజీ మంత్రి ఆళ్ల నానిపై బడేటి రాధాకృష్ణ విజయం సాధించారు. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ను విజయవాడ సెంట్రల్ అభ్యర్థి బొండా ఉమామహేశ్వరరావు చిత్తు చేశారు. డోన్ నుంచి బరిలో దిగిన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై తెదేపా అభ్యర్థి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి జయకేతనం ఎగురవేశారు. పెనుగొండ నుంచి పోటీ చేసిన మంత్రి ఉషశ్రీ చరణ్పై తెలుగుదేశం అభ్యర్థి సవిత గెలుపొందారు. మంత్రి రోజాపై నగరి తెదేపా అభ్యర్థి గాలి భానుప్రకాష్ విజయం సాధించారు. మంత్రి అంబటి సత్తెనపల్లి నుంచి బరిలో దిగి తెదేపా అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ చేతిలో ఓటమి చవిచూశారు. మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట ఎంపీగా పోటీ చేసి తెదేపా అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు చేతిలో పరాజయం పాలయ్యారు. కొడాలి నాని గుడివాడలో తెదేపా అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో పరాభవం పొందారు. మాజీ మంత్రి శంకర్ నారాయణ అనంతపురం ఎంపీగా పోటీ చేసి తెదేపా అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ చేతిలో ఓటమి చవిచూశారు. మరో మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ రాజమహేంద్రవరం రూరల్ నుంచి పోటీ చేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేతిలో భారీ పరాజయం మూటగట్టుకున్నారు. మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత తాడికొండలో బరిలోకి దిగి తెదేపా అభ్యర్థి తాడికొండ శ్రావణ్ కుమార్ చేతిలో పరాజయం పాలయ్యారు. గోపాలపురం నుంచి బరిలో దిగిన హోంమంత్రి తానేటి వనితపై తెదేపా అభ్యర్థి మద్దిపాటి వెంకట్రాజు ఘన విజయం సాధించారు. గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసిన మంత్రి విడదల రజనీపై తెదేపా అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి గెలుపొందారు. ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా కడప తెదేపా అభ్యర్థి రెడ్డప్పగారి మాధవి చేతిలో పరాభవం పొందారు. మంత్రి ఆదిమూలపు సురేష్ కొండపి నుంచి పోటీ చేసి తెదేపా అభ్యర్థి డోలా బాల వీరాంజనేయస్వామి చేతిలో ఓటమి పాలయ్యారు. మరో మంత్రి మేరుగు నాగార్జున సంతనూతలపాడు తెదేపా అభ్యర్థి విజయకుమార్ చేతిలో ఓడిపోయారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి తెదేపా అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. మరో మంత్రి జోగి రమేష్ పెనమలూరు నుంచి బరిలో దిగి తెదేపా అభ్యర్థి బోడె ప్రసాద్ చేతిలో ఓటమి చవిచూశారు. మాజీ మంత్రి బాలినేని ఒంగోలులో తెదేపా అభ్యర్థి దామచర్ల జనార్దన్ చేతిలో పరాజయం పాలయ్యారు.